అన్ని స్తుతులు అల్లాహ్కు చెందును. ఆయన మన హృదయాలలో ఏమున్నదో తెలుసుకుంటాడు, మనకు మార్గదర్శనం చేస్తాడు మరియు మనల్ని రక్షిస్తాడు. మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద శాంతి మరియు ఆశీర్వాదాలను పంపుతాము. ఆయన మనకు అల్లాహ్ యొక్క అందమైన నామాలను బోధించారు. నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతుహు. మనం అల్లాహ్ యొక్క తొంభై తొమ్మిది పవిత్ర నామాల ద్వారా మన పవిత్ర ప్రయాణం యొక్క శిఖరాగ్రాన్ని చేరుకున్నాము. ఇది ఎంత లోతైన యాత్ర! అల్ రహమాన్, అత్యంత దయాపరుడు నుండి అస్సబూర్, ఓర్పుగలవాడు వరకు మనం దైవిక పరిపూర్ణత యొక్క అనంత కోణాలను అన్వేషించాము. ఈ చివరి తొమ్మిది నామాలు అద్దర్ నుండి అస్సబూర్ వరకు మన అవగాహన యొక్క పరిపూర్ణతను సూచిస్తాయి. కష్టాలు మరియు సౌలభ్యాలలో దైవిక జ్ఞానం, విశ్వాసం యొక్క ప్రకాశం, మనం కోరుకునే మార్గదర్శకత్వం మరియు మన సృష్టికర్త యొక్క శాశ్వత స్వభావం గురించి మనకు బోధిస్తాయి. ప్రతిదీ అల్లాహ్తో ప్రారంభమవుతుందని మరియు ప్రతిదీ ఆయనకు తిరిగి వస్తుందని అవి మనకు గుర్తు చేస్తాయి. ఈ రోజు మనం కృతజ్ఞతతో నిండిన హృదయాలతో మరియు దైవిక జ్ఞానంతో సమృద్ధిగా ఉన్న ఆత్మలతో ఈ లెక్కింపును పూర్తి చేస్తున్నాము మరియు ఈ శ్రేణిని పూర్తి చేయడంలో సహాయం చేసినందుకు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అల్హమ్దులిల్లాహ్. తొంభై ఒక్క అద్ధర్, హానికరమైన వాటిని సృష్టించేవాడు. అద్ధర్ తన జ్ఞానంతో మనకు హానికరంగా కనిపించే వాటిని సృష్టించేవాడు. అయినప్పటికీ అవి దాగి ఉన్న ఆశీర్వాదాలు మరియు పాఠాలను కలిగి ఉంటాయి. అల్లాహ్ పరీక్ష మరియు జ్ఞానంగా హానిని ఉనికిలో ఉండటానికి అనుమతించేవాడు. అల్లాహ్ అనుమతించకపోతే హానికరమైనది మనకు చేరదు. ఖురాన్లో సూరా అలనాం ఆయత్ పదిహేడులో ఇలా చెప్పబడింది: అల్లాహ్ మీకు బాధతో తాకితే ఆయన తప్ప దాన్ని తొలగించేవాడు లేడు. ఆయన మీకు మంచిని కలిగించినట్లయితే అతను అన్ని విషయాలపై శక్తిమంతుడు. ఇది సృష్టిని ఎప్పుడూ భయపడకూడదని, కష్ట సమయాల్లో అల్లాహ్ వైపు మాత్రమే తిరగాలని మనకు గుర్తు చేస్తుంది. ఖురాన్లో సూరహ్ అల్బఖరా ఆయత్ ఒకటి ఐదు ఐదులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మరియు మేము తప్పకుండా మిమ్మల్ని భయం మరియు ఆకలి మరియు సంపద మరియు ప్రాణాలు మరియు ఫలాల నష్టంతో పరీక్షిస్తాము, కానీ ఓర్పు గలవారికి శుభవార్త చెప్పండి. సహీహ్ ముస్లిం నుండి ఒక హదీస్ ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: విశ్వాసి యొక్క వ్యవహారాలు అద్భుతమైనవి. వారి వ్యవహారాలన్నీ వారికి మంచివి. వారికి ఏదైనా మంచిది జరిగితే వారు కృతజ్ఞతతో ఉంటారు మరియు అది వారికి మంచిది. వారికి ఏదైనా చెడు జరిగితే వారు ఓర్పుగా ఉంటారు మరియు అది వారికి మంచిది.
మన దైనందిన జీవితంలో అద్ధర్ మనకు బోధిస్తుంది కాన్పించే హాని దాగి ఉన్న జ్ఞానాన్ని కలిగి ఉండవచ్చు. అనారోగ్యం ఆధ్యాత్మిక మేల్కొలుపుకు దారితీయవచ్చు, నష్టం కృతజ్ఞతను నేర్పవచ్చు మరియు కష్టాలు స్వభావాన్ని బలపరుస్తాయి. ఈ నామం కష్టాలపై మన దృక్పథాన్ని మారుస్తుంది, పరీక్షలను సవాలు పరిస్థితులలో చుట్టబడిన దైవిక బహుమతులుగా చూడడానికి సహాయం చేస్తుంది. అల్లాహ్ నుండి హానిగా కనిపించేది వాస్తవానికి ఆయన శ్రద్ధ మరియు మన ఆత్మల పెంపకం యొక్క ఒక రూపం. తొంభై రెండు అన్నాఫీ మంచిని సృష్టించేవాడు. అన్నాఫీ అన్ని ప్రయోజనాలు మరియు మంచితనం యొక్క మూలం. ఈ జీవితంలో మరియు తరువాతి జీవితంలో తన సృష్టికి నిజంగా ప్రయోజనం చేకూర్చే ప్రతిదాన్ని సృష్టించేవాడు. అల్లాహ్ మాత్రమే తన సేవకులకు ఆరోగ్యం, సంపద, మార్గదర్శకత్వం మరియు దయతో ప్రయోజనం చేకూరుస్తాడు. ఆయనను అన్నాఫీగా గుర్తించడం మనకు కృతజ్ఞత మరియు ప్రతి ఆశీర్వాదం కోసం ఆయనపై ఆధారపడటం నేర్పుతుంది. ఖురాన్లో సూరా ఫాతిర్ ఆయత్ రెండులో ఇలా చెప్పబడింది: అల్లాహ్ మానవాళికి ఏ దయను ప్రసాదించినా దానిని ఎవరూ ఆపలేరు, మరియు ఆయన ఏమి నిలిపివేసినా ఆ తరువాత ఎవరూ దానిని ప్రసాదించలేరు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. మరియు సూరహ్ అన్నహల్ ఆయత్ యాభై మూడులో, మరియు మీకు ఉన్న ఏ అనుగ్రహమైనా అది అల్లాహ్ నుండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అనేవారు: అల్లాహుమా ఇన్ని అసలుక ఇల్మన్ నాఫియన్, ఓ అల్లాహ్, నేను నిన్ను ప్రయోజనకరమైన జ్ఞానం కోసం అడుగుతున్నాను. మన దైనందిన జీవితంలో అన్నాఫీ మనకు గుర్తు చేస్తుంది నిజమైన ప్రయోజనం అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. ఈ నామం ప్రయోజనకరంగా కనిపించేది మరియు నిజంగా ప్రయోజనకరమైన దాని మధ్య తేడాను గుర్తించడంలో సహాయం చేస్తుంది. రెండు లోకాలలో మనకు ప్రయోజనం చేకూర్చేదాన్ని వెతకడానికి మరియు ఇతరులకు ప్రయోజనకరమైన మూలాలుగా ఉండటానికి ఇది ప్రోత్సహిస్తుంది. అద్ధర్ మరియు అన్నాఫి కలిసి అల్లాహ్ అన్ని ఫలితాలను నియంత్రిస్తాడని మరియు కాన్పించే హాని మరియు స్పష్టమైన ప్రయోజనం రెండింటిలో మనం ఆయన జ్ఞానాన్ని విశ్వసించాలని చూపిస్తాయి. తొంభై మూడు అన్నూర్ కాంతి. అన్నూర్ స్వర్గాలను, భూమిని మరియు విశ్వాసుల హృదయాలను ప్రకాశింపజేసే, అన్ని చీకటిని తొలగించే దైవిక కాంతి. అల్లాహ్ స్వర్గాలు మరియు భూమి యొక్క కాంతి, మార్గదర్శకత్వం మరియు స్పష్టత యొక్క మూలం. ఆయన కాంతి అజ్ఞానం మరియు పాపం యొక్క చీకటిని తొలగిస్తుంది మరియు విశ్వాసుల హృదయాలను విశ్వాసంతో నింపుతుంది. ఖురాన్లో సూరహ్ అన్నూర్ ఆయత్ ముప్పై ఐదులో ఇలా చెప్పబడింది: అల్లాహ్ స్వర్గాలు మరియు భూమి యొక్క కాంతి, అన్నూర్.
ఆయన కాంతి యొక్క ఉదాహరణ ఒక గూడులో దీపంలా ఉంది. దీపం గాజులో ఉంది. గాజు మోతి, తెలుపు నక్షత్రంలా ఆశీర్వదించబడిన ఒలివ్ చెట్టు యొక్క నూనె నుండి వెలిగింది. తూర్పు లేదా పడమరి కాదు. దాని నూనె అగ్ని తాకకపోయినా దాదాపు ప్రకాశిస్తుంది. కాంతిపై కాంతి. అల్లాహ్ తన కాంతికి ఆయన కోరుకునేవారిని మార్గనిర్దేశం చేస్తాడు. మరియు సూర అత్తగాబున్ ఆయత్ ఎనిమిదిలో, కాబట్టి అల్లాహ్ను మరియు ఆయన దూతను మరియు మేము పంపిన కాంతిని విశ్వసించండి. మన దైనందిన జీవితంలో అన్నూర్ మనకు బోధిస్తుంది అల్లాహ్ అన్ని జ్ఞానోదయం యొక్క మూలం, మేధో, ఆధ్యాత్మిక మరియు నైతిక. గందరగోళం, నిరాశ లేదా అజ్ఞానం యొక్క చీకటిలో మనం కోల్పోయినట్లు అనిపించినప్పుడు ఈ నామం ఖురాన్, ప్రార్థన మరియు స్మరణ ద్వారా అల్లాహ్ కాంతిని వెతకమని గుర్తుచేస్తుంది. ఇది ఇతరులకు కాంతి దీపస్తంభాలుగా ఉండటానికి మనల్ని ప్రేరేపిస్తుంది. భౌతిక కాంతి వస్తువులను కనిపించేలా చేసినట్లే దైవిక కాంతి హృదయానికి సత్యాన్ని స్పష్టం చేస్తుంది. తొంభై నాలుగు అల్హాదీ మార్గదర్శి. అల్హాదీ సత్యానికి మార్గదర్శకత్వం చేసేవాడు, సరైన మార్గాన్ని చూపించేవాడు మరియు శాశ్వత విజయానికి మార్గాన్ని ప్రకాశింపజేసేవాడు. అల్లాహ్ తాను కోరుకునేవారిని సరైన మార్గానికి మార్గనిర్దేశం చేస్తాడు. మనం కోల్పోయినట్లు, గందరగోళంగా లేదా అనిశ్చితంగా భావించినప్పుడు మనం దిశ కోసం ఈ నామంతో అల్లాహ్ను పిలవాలి. ఖురాన్లో సూరా అల్-ఖసస్ ఆయత్ యాభై ఆరులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: నిజానికి ఓ ముహమ్మద్, మీరు ఇష్టపడే వారిని మీరు మార్గనిర్దేశం చేయలేరు, కాని అల్లాహ్ తాను కోరుకునే వారిని మార్గనిర్దేశం చేస్తాడు. మరియు ఆయన సరైన మార్గనిర్దేశం పొందిన వారి గురించి అత్యంత తెలిసినవాడు. సూరహ్ అల్-ఫాతిహా ఆయత్ ఆరులో మమ్మల్ని సరైన మార్గానికి మార్గనిర్దేశం చేయండి. మనం ప్రతి ప్రార్థనలో దీన్ని పఠిస్తాము, అల్లాహ్ మార్గదర్శకత్వాన్ని కోరుతూ. సహీహ్ ముస్లిం నుండి ఒక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అల్లాహ్ ఎవరికి మార్గదర్శకత్వం చేస్తే ఎవరూ దారి తప్పించలేరు, మరియు ఆయన ఎవరిని దారి తప్పిస్తే ఎవరూ మార్గనిర్దేశం చేయలేరు. మన దైనందిన జీవితంలో అల్హాదీ మనకు గుర్తు చేస్తుంది, నిజమైన మార్గదర్శకత్వం అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు, నైతిక గందరగోళాలను ఎదుర్కొనేటప్పుడు లేదా జీవిత దిశను వెతుకుతున్నప్పుడు మనం హృదయపూర్వక ప్రార్థన మరియు ఆయన ప్రకటనపై ధ్యానం ద్వారా అల్హాదీ వైపు తిరగాలి. ఈ నామం జ్ఞానం మరియు కరుణతో ఇతరులను మంచితనం వైపు మార్గనిర్దేశం చేయడానికి కూడా మనల్ని ప్రేరేపిస్తుంది. మనకు అల్లాహ్ మార్గదర్శకత్వం ఒక్కసారి మాత్రమే కాకుండా నిరంతరం అవసరం, అందుకే మనం ప్రతి ప్రార్థనలో దాన్ని అడుగుతాము. తొంభై ఐదు అల్బదీ మూలకర్త.
అల్బదీ అపూర్వమైన అందం మరియు ఆవిష్కరణతో సృష్టిస్తాడు. గతంలో ఎటువంటి నమూనా లేదా ఉదాహరణ లేని దానిని ఉనికిలోకి తీసుకువస్తాడు. అల్లాహ్ ప్రతిదాన్ని ప్రత్యేకంగా సృష్టించినవాడు, ముందు ఎటువంటి నమూనా లేదా ఉదాహరణ లేకుండా. ఆయన సృష్టి ఆయన సాటిలేని శక్తి మరియు సృజనాత్మకతను చూపిస్తుంది. ఆయన సంకేతాలను ఆరాధించమని మనకు గుర్తు చేస్తుంది. ఖురాన్లో సూరహ్ అల్-బఖరా ఆయత్ ఒకటి ఒకటి ఏడులో ఇలా చెప్పబడింది: ఆయన స్వర్గాలు మరియు భూమి యొక్క మూలకర్త, బదీ. ఆయన ఒక విషయాన్ని నిర్ణయించినప్పుడు ఆయన దానితో కేవలం అవ్వు అని చెప్తాడు మరియు అది అవుతుంది. మరియు సూర అలనాం ఆయత్ ఒకటి సున్నా ఒకటిలో ఆయన స్వర్గాలు మరియు భూమి యొక్క మూలకర్త, ఆయనకు సహచరుడు లేనప్పుడు ఆయనకు కుమారుడు ఎలా ఉండగలడు మరియు ఆయన అన్ని వస్తువులను సృష్టించాడు మరియు ఆయన అన్ని విషయాలకు తెలిసినవాడు. మన దైనందిన జీవితంలో అల్బదీ సృజనాత్మకత మరియు ఆవిష్కరణను ప్రేరేపిస్తుంది. అసాధ్యంగా అనిపించే సవాళ్లను ఎదుర్కొనేటప్పుడు లేదా ప్రత్యేక పరిష్కారాలను వెతుకుతున్నప్పుడు ఈ నామం అల్లాహ్ అపూర్వమైన మార్గాలను సృష్టించగలడని గుర్తుచేస్తుంది. అన్ని ఆవిష్కరణలు చివరికి అల్లాహ్ ప్రేరణ నుండి వస్తాయని గుర్తించేటప్పుడు సృజనాత్మకంగా ఆలోచించమని ఇది ప్రోత్సహిస్తుంది. విశ్వం స్వయంగా అల్లాహ్ యొక్క అపూర్వమైన కళాఖండం మరియు ఆయన మన ఊహకు మించిన విధాలుగా సృష్టించడం కొనసాగిస్తాడు. తొంభై ఆరు అల్బాఖీ శాశ్వతుడు. అల్బాఖీ శాశ్వతుడు మరియు నిత్యుడు, అన్ని సృష్టి నశించిన తర్వాత మిగిలేవాడు, సమయం లేదా పరిస్థితుల ద్వారా మారనివాడు. ప్రతిదీ నశిస్తుంది, కానీ అల్లాహ్ శాశ్వతంగా మిగిలిపోతాడు. ఈ నామం ప్రాపంచిక జీవితం నుండి విడదీయటం మరియు శాశ్వతుడైన అల్లాహ్తో అనుబంధాన్ని ప్రేరేపిస్తుంది. ఖురాన్లో సూరహ్ అర్-రహ్మాన్ ఆయత్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: దానిపై, భూమిపై ఉన్న ప్రతిదీ నశిస్తుంది మరియు మీ ప్రభువు యొక్క ముఖం, మహిమ మరియు గౌరవం యొక్క యజమాని మిగిలిపోతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అనేవారు: యా హయ్యు యా ఖయ్యూం యా బదీస్ సమావతి వలర్ద్ యా ధల్జలాలి వలిక్రామ్. ఓ ఎప్పటికీ జీవించేవాడా, ఓ స్వయం సమర్థుడా, ఓ స్వర్గాలు మరియు భూమి యొక్క మూలకర్త, ఓ మహిమ మరియు గౌరవం యొక్క ప్రభువా. మన దైనందిన జీవితంలో అల్బాఖీ జీవితం యొక్క తాత్కాలిక స్వభావంపై దృక్పథాన్ని అందిస్తుంది. మనం ప్రియమైన వారిని, ఆస్తులను లేదా హోదాను కోల్పోయినప్పుడు ఈ నామం అల్లాహ్ మాత్రమే శాశ్వతంగా మిగిలిపోతాడనే వాస్తవికతతో మనల్ని ఓదార్చుతుంది. తాత్కాలికమైన దానికంటే శాశ్వతమైన దానిలో మంచి కార్యాలు, విశ్వాసం, స్వభావం పెట్టుబడి పెట్టమని ఇది ప్రోత్సహిస్తుంది. నశించే వాటికంటే అల్బాఖీ శాశ్వతుడు కి మీ హృదయాన్ని అనుబంధించండి. తొంభై ఏడు అల్వారిత్ అందరి వారసుడు. అల్వారిత్ చివరి వారసుడు, మిగతావన్నీ నశించినప్పుడు మిగిలేవాడు, ప్రతిదీ ఆయనకు తిరిగి వస్తుంది.
ప్రతిదీ ఆగిపోయినప్పుడు అల్లాహ్ మిగిలి ఉంటాడు, మనం చూసే అన్నింటినీ వారసత్వంగా పొందుతాడు. ఇది సంపద, శక్తి మరియు ఆస్తులు తాత్కాలికమైనవి అని గుర్తుచేస్తుంది. కర్మలు మాత్రమే మిగిలి ఉంటాయి. ఖురాన్లో సూరా ఆల్ ఇమ్రాన్ ఆయత్ ఒకటి ఎనభైలో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు స్వర్గాలు మరియు భూమి యొక్క వారసత్వం అల్లాహ్కు చెందినది, మరియు మీరు చేసే దానిపై అల్లాహ్ తెలిసినవాడు. మరియు సూరహ్ అల్ హిజ్ర్ ఆయత్ ఇరవై మూడులో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు నిజానికి మేము జీవితాన్ని ఇచ్చేవారం మరియు మరణాన్ని కలిగించేవారం, మరియు మేము వారసుడం. సూరహ్ మరియం ఆయత్ నలభైలో అల్లాహ్ ఇలా అంటున్నాడు, నిశ్చయంగా భూమికి మరియు దానిపై ఉన్నదానికి వారసులము నేమే, అల్లాహ్ మాత్రమే, మరియు మా దగ్గరికే వారు తిరిగి వస్తారు. ప్రవక్త జకరియా అలైహిస్సలాం వారసుడి కోసం ప్రార్థించినప్పుడు ఆయన అంగీకరించారు, మరియు అతన్ని నా ప్రభూ, మీరు సంతోషించే వ్యక్తిగా చేయండి, మరియు మా నుండి మరియు యాకూబ్ కుటుంబం నుండి వారసత్వం పొందండి, మరియు అతన్ని నా ప్రభూ, మీకు ఆహ్లాదకరంగా చేయండి. మన దైనందిన జీవితంలో అల్వారిత్ మనం తాత్కాలిక సంరక్షకులం, శాశ్వత యజమానులం కాదని గుర్తుచేస్తుంది. ఈ నామం ఉదారతను ప్రోత్సహిస్తుంది. ప్రతిదీ అల్లాహ్కు తిరిగి వస్తుంది కాబట్టి నిల్వ చేయడాన్ని నిరుత్సాహపరుస్తుంది మరియు మనకు వీలైనప్పుడు మంచి కోసం వనరులను ఉపయోగించమని ప్రోత్సహిస్తుంది. ప్రతిదీ దాని నిజమైన యజమానికి తిరిగి వెళుతుందని తెలుసుకుని మరణం గురించి శాంతిని తెస్తుంది. మనం అల్లాహ్ ఆస్తిని నిర్వహించే ట్రస్టీలం మరియు అదంతా ఆయనకు తిరిగి వస్తుంది. తొంభై ఎనిమిది అర్-రషీద్ నీతిమంతుడైన బోధకుడు. అర్-రషీద్ పరిపూర్ణమైన జ్ఞానవంతుడు మరియు సరైన మార్గదర్శకత్వం పొందినవాడు. పరిపూర్ణ జ్ఞానం మరియు నీతితో ప్రతిదాన్ని దాని సరైన లక్ష్యానికి దారితీసేవాడు. అల్లాహ్ తన సేవకులకు వారికి ఉత్తమమైన దానికి దిశానిర్దేశం చేస్తాడు. జీవితంలో స్పష్టత కోసం వెతుకుతున్నప్పుడు మనం నీతిమంతమైన నిర్ణయాలకు మనల్ని మార్గనిర్దేశం చేయమని అర్-రషీద్ను కోరుతూ అల్లాహ్ వైపు తిరగాలి. ఖురాన్లో సూరహ్ హూద్ ఆయత్ యాభై ఆరులో ప్రకారం, నేను అల్లాహ్పైనే నమ్మకం ఉంచాను, ఆయనే నా ప్రభువు మరియు మీ ప్రభువు. ఏ జీవిని ఆయన దాని నుదుటి వెంట్రుకను బినాసియా పట్టుకోలేదు. నిశ్చయంగా నా ప్రభువు సరైన మార్గంలో ఉన్నాడు. సూరహ్ అల్-ఇస్రా ఆయత్ తొంభై ఏడులో మరియు అల్లాహ్ ఎవరికి మార్గదర్శకత్వం చేస్తే అతను సరైన మార్గదర్శకత్వం పొందినవాడు, మరియు ఆయన ఎవరిని దారి తప్పించినా మీరు ఆయన కాకుండా వారికి రక్షకులను కనుగొనలేరు. మరియు సూరహ్ లుఖ్మాన్ ఆయత్ ఇరవై రెండులో అల్లాహ్ ఇలా అంటున్నాడు, ఎవరైతే తన ఆత్మను అల్లాహ్కు సమర్పించుకుని సత్కార్యాలు చేసేవారో వారు అత్యంత నమ్మదగిన హ్యాండిల్ను పట్టుకున్నట్లే. మరియు అన్ని వ్యవహారాల ముగింపు మరియు నిర్ణయం అల్లాహ్ అధీనంలో ఉంటుంది.
మన దైనందిన జీవితంలో అర్-రషీద్ మనకు బోధిస్తుంది అల్లాహ్ యొక్క ఆదేశాలు మరియు నిషేధాలు పరిపూర్ణ జ్ఞానం మరియు నీతి నుండి వస్తాయి. కొన్ని విషయాలలో దైవిక జ్ఞానం అర్థం కానప్పుడు ఈ నామం అల్లాహ్ మార్గదర్శకత్వం ఎల్లప్పుడూ సరైనదని విశ్వాసం కలిగించడానికి ప్రోత్సహిస్తుంది. మన అన్ని నిర్ణయాలలో నీతి మరియు మంచి మార్గదర్శకత్వాన్ని వెతకడానికి ఇది ప్రేరేపిస్తుంది. అల్లాహ్ కేవలం మార్గదర్శకత్వం చేయడమే కాకుండా సరైనది, ప్రయోజనకరమైనది మరియు జ్ఞానవంతమైన దానికి మార్గనిర్దేశం చేస్తాడు. తొంభై తొమ్మిది అస్సబూర్ ఓర్పుగలవాడు. అస్సబూర్ తన సృష్టితో అనంతంగా ఓర్పు కలిగి ఉన్నవాడు, అవిధేయత ఉన్నప్పటికీ శిక్షను తొందరపెట్టనివాడు, పశ్చాత్తాపం మరియు సంస్కరణ కోసం సమయం ఇచ్చేవాడు. అల్లాహ్ ఎప్పుడూ తొందరపడేవాడు కాదు. ఆయన సమయం ఇస్తాడు, శిక్షను ఆలస్యం చేస్తాడు మరియు ఓర్పుగా తన సేవకులను పశ్చాత్తాపం చెందడానికి అనుమతిస్తాడు. ఇది పరీక్షలలో ఓర్పు మరియు ఇతరుల ప్రదయను నేర్పుతుంది. ఖురాన్లో సూరహ్ ఫాతిర్ ఆయత్ నలభై ఐదులో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు అల్లాహ్ ప్రజలు సంపాదించిన దానికోసం శిక్షించినట్లయితే ఆయన దానిపై, అంటే భూమిపై, ఏ జీవిని వదిలిపెట్టడు. కాని ఆయన వారిని నిర్దిష్ట కాలానికి వాయిదా వేస్తాడు. మరియు సూరహ్ అల్-కహ్ఫ్ ఆయత్ యాభై ఎనిమిదిలో, మరియు మీ ప్రభువు క్షమించేవాడు, దయ యొక్క యజమాని. ఆయన వారు సంపాదించిన దానికోసం వారిపై నిందను రుద్దినట్లయితే ఆయన వారికి శిక్షను తొందరపరిచేవాడు. ముస్లిం మరియు బుఖారీలో ఒక హదీస్ ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అతను వినే హానికరమైన దానితో అల్లాహ్ కంటే ఎక్కువ ఓర్పు ఉన్నవాడు ఎవరూ లేరు. వారు ఆయనకు కుమారుడు ఉన్నాడని చెబుతారు, అయినప్పటికీ ఆయన వారికి ఆరోగ్యం మరియు జీవనోపాధిని ఇస్తాడు. మన దైనందిన జీవితంలో అస్సబూర్ మన శ్రేణిలో చివరి నామం మానవత్వంతో అల్లాహ్ సంబంధాన్ని అందంగా సంగ్రహిస్తుంది. మన లెక్కలేనన్ని పాపాలు మరియు లోపాలు ఉన్నప్పటికీ అల్లాహ్ ఓర్పుగా ఉంటాడు. ఆయన వైపు తిరిగి రావడానికి మనకు అవకాశం తర్వాత అవకాశం ఇస్తాడు. ఈ నామం ఇతరుల లోపాలతో, జీవిత పరీక్షలతో మరియు మన స్వంత ఆధ్యాత్మిక పురోగతితో ఓర్పుగా ఉండటానికి మనల్ని ప్రేరేపిస్తుంది. తొంభై తొమ్మిదవ నామం అస్సబూర్ ఓర్పుగలవాడు ఎంత అందమైనది. అల్లాహ్ మనతో ఆయన ఓర్పు ఎప్పుడూ అయిపోదని మనకు గుర్తు చేస్తోంది. తొంభై తొమ్మిదవ నామం అస్సబూర్ ఓర్పుగలవాడు ఎంత పరిపూర్ణం. శక్తి, మహిమ, న్యాయం మరియు బలం యొక్క అన్ని నామాల తర్వాత మనం ఓర్పుతో ముగుస్తున్నాము. ఇది మనకు చెబుతోంది మన లెక్కలేనన్ని లోపాలు, మన పదే పదే చేసే పాపాలు, మెరుగుపరచాలనే మన విరిగిన వాగ్దానాలు ఉన్నప్పటికీ అల్లాహ్ మనతో ఓర్పుగా ఉంటాడు. అస్సబూర్ మనపై వదులుకోడు. ఆయన వేచి ఉంటాడు. ఆయన అవకాశం తర్వాత అవకాశం ఇస్తాడు.
ఆయన మన పోరాటాలను చూస్తాడు మరియు మన శిక్షను తొందరపెట్టడు. మరియు మన శరీరాలలో శ్వాస ఉన్నంతకాలం అస్సబూర్ మనకు తిరిగి రావడానికి, పశ్చాత్తాపం చెందడానికి, మెరుగుపరచడానికి సమయం ఇస్తాడు. ఎంత దయ, ఎంత ఆశ, ఎంత ప్రేమ! పూర్తి వృత్తం, అన్ని తొంభై తొమ్మిది నామాలపై ప్రతిబింబాలు. ఈ పవిత్ర ప్రయాణాన్ని ముగిస్తున్నప్పుడు మనం అల్లిన అద్భుతమైన చిత్రపటంపై ప్రతిబింబిద్దాం. మనం దయతో ప్రారంభించాము. అల్ రహమాన్ మరియు అర్ రహీం అల్లాహ్ యొక్క సమస్తాన్ని ఆవరించే కరుణను చూపించారు. మనం దైవిక సార్వభౌమత్వాన్ని అన్వేషించాము. అల్ మలిక్, అల్ ఖుద్దూస్ మరియు మలికల్ ముల్క్ సంపూర్ణ అధికారాన్ని వెల్లడించారు. మనం దైవిక జ్ఞానాన్ని అర్థం చేసుకున్నాము. అలలీం, అల్ ఖబీర్ మరియు అల్బసీర్ అల్లాహ్ అవగాహన నుండి ఏదీ తప్పించుకోదని నేర్పించారు. మనం శక్తి గురించి నేర్చుకున్నాము. అలజీజ్, అల్ ఖవీ, అల్ ఖాదిర్ అపరిమిత దైవిక సామర్థ్యాన్ని చూపించారు. మనం న్యాయం మరియు దయను కనుగొన్నాము. అలద్, అల్ముక్సిత్, అలఫువు, అత్తవాబ్తో సమతుల్యం చేశారు. మనం ఏకత్వాన్ని గుర్తించాము. అల్వాహిద్, అలహద్, అస్సమద్ దైవిక ఏకత్వాన్ని నొక్కి చెప్పారు. మనం జీవనోపాధిని కనుగొన్నాము. అర్రజ్జాక్, అల్వహాబ్, అల్ముఘ్ని ఉదారతను ప్రదర్శించారు. మరియు మనం ఓర్పుతో ముగించాము. అస్సబూర్ మన అసంపూర్ణతతో అల్లాహ్ సహనాన్ని చూపిస్తోంది. నామాల పరివర్తన శక్తి. ఈ తొంభై తొమ్మిది నామాలు కేవలం కంఠస్థం చేయవలసిన లక్షణాలు కావు, అవి ఆధ్యాత్మిక పాఠ్యాంశాలు. ప్రతి నామం అల్లాహ్ గురించి మరియు మన గురించి మనకు బోధిస్తుంది, అవగాహన ద్వారా మన స్వభావాన్ని మారుస్తుంది. ఓదార్పు మూలం, ప్రతి జీవిత పరిస్థితికి మనకు అవసరమైన దానిని ఖచ్చితంగా అందించే సంబంధిత నామాలు ఉన్నాయి. స్వర్గానికి మార్గం, ఈ నామాలను నేర్చుకుని అంతరంగీకరించే వారికి స్వర్గాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాగ్దానం చేశారు. స్వీయ అభివృద్ధికి అద్దం, మనం ఈ లక్షణాలను పరిమితమైన, సృష్టించబడిన రూపంలో దయగలవారుగా, న్యాయవంతులుగా, ఉదారంగా, ఓర్పుగా మరియు సత్యవంతులుగా ఉండటం ద్వారా ప్రతిబింబిస్తాము. జీవితం యొక్క పూర్తి తత్వశాస్త్రం, ఈ నామాలు జీవితం యొక్క అతిపెద్ద ప్రశ్నలకు సమాధానం ఇస్తాయి. దేవుడు ఎవరు? సృష్టితో ఆయన సంబంధం ఏమిటి? మనం ఎలా జీవించాలి? ఈ నామాలు మన జీవితాలను ఎలా మారుస్తాయి? ఆరాధనలో ఈ నామాలను అర్థం చేసుకోవడం ప్రతి ప్రార్థనను లోతుగా చేస్తుంది, ప్రతి సాష్టాంగ నమస్కారాన్ని మరింత అర్థవంతం చేస్తుంది, ప్రతి ప్రార్థనను మరింత నమ్మకంతో కూడినదిగా చేస్తుంది. స్వభావంలో మనం దైవిక లక్షణాల ప్రతిబింబాలుగా మారతాము. అర్రహ్మాన్ లాగా దయగలవారు, అలద్ లాగా న్యాయవంతులు, అల్కరీం లాగా ఉదారులు, అస్సబూర్ లాగా ఓర్పుగలవారు.
సంబంధాలలో ఈ నామాలు ఇతరులతో ఎలా వ్యవహరించాలో మనకు నేర్పుతాయి. అర్-రహీం యొక్క దయతో, అర్రూఫ్ యొక్క సౌమ్యతతో, అలఫూవ్ యొక్క క్షమతో. పరీక్షలలో సంబంధిత నామాలను గుర్తుంచుకున్నప్పుడు ప్రతి కష్టం భరించదగినదిగా మారుతుంది. అల్-జబ్బార్ పునరుద్ధరకర్త, అల్లతీఫ్ సూక్ష్మమైనవాడు, అస్సబూర్ ఓర్పుగలవాడు. విజయంలో మలికల్ ముల్క్ అన్నిటి యజమాని మరియు అల్వాహిద్ ఏకైకుడు, ప్రతిదీ ఇచ్చినవారిని గుర్తుంచుకున్నప్పుడు విజయాలు వినమ్రంగా ఉంటాయి. నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, మనం అల్లాహ్ యొక్క తొంభై తొమ్మిది పవిత్ర నామాల ద్వారా ఈ ప్రయాణాన్ని పూర్తి చేశాము. కానీ మీ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమవుతోంది. ఈ నామాలు చారిత్రక కళాఖండాలు లేదా అకాడమిక్ అంశాలు కావు, అవి మీ జీవితం యొక్క ప్రతి క్షణాన్ని ఆకృతి చేయాల్సిన జీవ వాస్తవాలు. మనం ఊహించలేని పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మానవత్వంతో అస్సబూర్ యొక్క ఓర్పును గుర్తుంచుకోండి. సాంకేతికత ప్రతిదాన్ని మార్చినప్పుడు అల్బాఖీ మారకుండా ఉంటాడని గుర్తుంచుకోండి. సమాజం మిమ్మల్ని గందరగోళపరిచినప్పుడు అల్హాదీ సత్యానికి మార్గదర్శకత్వం చేస్తాడని గుర్తుంచుకోండి. చీకటి మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు అన్నూర్ అన్నింటినీ ప్రకాశింపజేస్తాడని గుర్తుంచుకోండి. ఈ నామాలను మీ పిల్లలకు అందించండి, వారికి బోధించండి, మీ ప్రార్థనలలో వాటిని పిలవండి, మీ స్వభావంలో వాటిని జీవించండి. ఈ తొంభై తొమ్మిది నామాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నుండి మీ వారసత్వం. వాటిని రక్షించండి, వాటిని ప్రేమించండి, వాటిని మూర్తీభవించండి. సహీహ్ బుఖారీ మరియు ముస్లిం నుండి హదీస్ను గుర్తుంచుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నిజానికి అల్లాహ్కు తొంభై తొమ్మిది నామాలు ఉన్నాయి, వంద మైనస్ ఒకటి. ఎవరైతే వాటిని లెక్కించినా స్వర్గంలోకి ప్రవేశిస్తారు. పండితులు వివరిస్తారు, లెక్కించడం అంటే కేవలం కంఠస్థం చేయడం కంటే ఎక్కువ, అంటే వాటి అర్థాలను అర్థం చేసుకోవడం, వాటిని హృదయపూర్వకంగా విశ్వసించడం, వాటి ద్వారా అల్లాహ్ను ఆరాధించడం, వాటి మార్గదర్శకత్వం ప్రకారం జీవించడం, వాటిని మన పాత్రలో పరిమితంగా సృష్టించబడిన విధంగా పొందుపరచడం. ఈ సిరీస్ ముగియడంతో మా ప్రార్థన: అల్లాహుమ్మా ఇన్నకా అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫఫున్నా. అల్లాహుమ్మ ఇన్నా నస్లుకా బి అస్మైకా అల్హుస్నా వ సిఫాటికా అలుల్య అన్ తజలనా మిన్ అహ్లీల్ జన్నతి వల్ హుబ్బికా వా అన్ తజల హదల్నుబ్రీనాస్మా ఇలా మర్దాటికా వా సబాబన్లి ఖుర్బికా.
ఓ అల్లాహ్, క్షమాపణను ఇష్టపడే క్షమించేవాడు, కాబట్టి మమ్మల్ని క్షమించు. ఓ అల్లాహ్, మీ అందమైన పేర్లతో మరియు ఉత్కృష్టమైన లక్షణాల ద్వారా మమ్మల్ని స్వర్గవాసులు మరియు మీ ప్రియమైన వారిలో చేర్చమని మరియు ఈ పేర్లను మా హృదయాలలో వెలుగుగా, మీ ఆనందానికి మార్గదర్శకంగా మరియు మీ సామీప్యానికి మార్గంగా చేయమని మేము నిన్ను వేడుకుంటున్నాము. మేము ఈ సిరీస్ను ముగించినప్పుడు ఇది ముగింపు కాదు, ప్రారంభం అని గుర్తుంచుకోండి. దైవిక దయ, జ్ఞానం మరియు ఆశీర్వాదం యొక్క విభిన్న తలుపులను అన్లాక్ చేయడానికి మీకు ఇప్పుడు తొంభై తొమ్మిది కీలు ఉన్నాయి. మీ ప్రార్థనలలో వాటిని ఉపయోగించండి, మీ కష్టాలలో వాటి గురించి ఆలోచించండి, మీ పిల్లలకు వాటిని నేర్పండి మరియు మీ దైనందిన జీవితంలో వాటి ప్రకారం జీవించండి. ఈ శ్రేణిని పూర్తి చేస్తున్నప్పుడు మనం అల్లాహ్తో ఒక ఒడంబడిక చేసుకుందాం. మన జీవితాంతం ఈ పేర్లను అధ్యయనం చేస్తాము. మనం వాటిని ఇతరులకు నేర్పుతాము. మన ప్రార్థనలలో ఈ పేర్లతో అల్లాహ్ను ప్రార్థిస్తాము. మన వ్యక్తిత్వంలో ఈ లక్షణాలను ప్రతిబింబించడానికి మేము ప్రయత్నిస్తాము. అల్లాహ్కు దగ్గరగా ఎక్కడానికి మేము వాటిని నిచ్చెనగా ఉపయోగిస్తాము. ఖురాన్లో సూరా అలరాఫ్ ఆయత్ ఒకటి ఎనభైలో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు అల్లాహ్కు ఉత్తమమైన పేర్లు ఉన్నాయి, కాబట్టి వాటి ద్వారా ఆయనను ప్రార్థించండి. మరియు అతని పేర్ల విషయంలో విచక్షణను పాటించే వారిని, సహవాసాన్ని వదిలివేయండి. వారు చేస్తున్న దానికి ప్రతిఫలం పొందుతారు. మరియు సూరా అల్బఖర ఆయత్ ఒకటి ఎనిమిది ఆరులో అల్లాహ్ ఇలా అంటున్నాడు, నా సేవకులు నా గురించి నిన్ను అడిగినప్పుడు నేను దగ్గరగా ఉన్నాను. ప్రార్థించేవాడు నన్ను ప్రార్థించినప్పుడు నేను అతని ప్రార్థనకు ప్రతిస్పందిస్తాను. కాబట్టి వారు నాకు సమాధానం ఇవ్వాలి మరియు నన్ను విశ్వసించాలి, తద్వారా వారు సరైన మార్గదర్శకత్వం పొందుతారు. అల్లాహ్ తన అద్భుతమైన పేర్లను వివరించడానికి ఈ వినయపూర్వకమైన ప్రయత్నాన్ని అంగీకరించుగాక. ఈ పేర్ల ద్వారా ఆయనను నిజంగా తెలిసిన వారిలో ఆయన మనలను చేర్చుగాక. వాటి మార్గదర్శకత్వం ప్రకారం జీవించే సామర్థ్యాన్ని ఆయన మనకు ప్రసాదించుగాక. ఆయన నామాల పట్ల మనకున్న ప్రేమ కారణంగా ఆయన మనలను స్వర్గ ప్రజలలో వ్రాస్తాడు. మరియు ఆయన అస్సబూర్, మనం విశ్వాసులుగా ఆయన వద్దకు తిరిగివచ్చే వరకు మన లోపాలతో ఓపికగా ఉండుగాక. ఓ అల్లాహ్, నీకు మహిమ కలుగుగాక, నీకు స్తుతి కలుగుగాక. నీవు తప్ప వేరే దేవుడు లేడని నేను సాక్ష్యమిస్తున్నాను. నేను నీ క్షమాపణ కోరుతున్నాను మరియు నిన్ను పశ్చాత్తాపపడుతున్నాను. ఈ తొంభై తొమ్మిది పేర్లు మీకు మరియు వాటిని చదివే వారందరికీ అల్లాహ్ ప్రేమతో నిండిన హృదయాలతో మరియు అతని పరిపూర్ణతను స్తుతించే నాలుకలతో మనం ఆయనను కలిసే వరకు కాంతి, మార్గదర్శకత్వం, ఓదార్పు మరియు అల్లాహ్కు సాన్నిహిత్యానికి మూలంగా ఉండుగాక.
ఈ సిరీస్ పూర్తయింది. కానీ ఈ పేర్లతో మీ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైంది. ఈ వీడియో మీకు అల్లాహ్కు దగ్గరగా అనిపించేలా చేసి ఉంటే మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.